పళ్ళు వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుంది చూడండి ఒకసారి.
పళ్ళులో కూడా మీనా ఉందండి.
పళ్ళులో కూడా మనకు మీనాతో చేయబడింది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీ.
ఈ బుట్ట కటింగ్ కానీ, ఈ చిన్న చిన్న బుట్టాలు, దాని మధ్యలో వచ్చి మళ్ళీ పెద్ద బుట్టాలు డిఫరెంట్గా అన్నీ రెడీ చేసింటామన్నా.
ఇవన్నీ ఫ్యాన్సీ మోడల్ ఉన్నట్టున్నాయన్న.
ఫ్యాన్సీ మోడల్ కాదన్నా, ఇప్పుడు మనకు వచ్చేసి సెమీ పట్టులోనే చాలా మంది మనకు ఫ్యాన్సీగా అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసమే మనం ఫ్యాన్సీగా చేయించామన్నా. ఇది పైతానిక్ పళ్ళు అండి, ఇది ఈ విధంగా ఉంటుంది.
కలర్స్ చూడండి చాలా బాగున్నాయి అసలు. ఇవంతా స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ అండి, నిజంగా సూపర్ ఉన్నాయి చూడండి కలర్స్.
చాలా లైట్ వెయిట్ అండి శారీస్.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మీకైతే ఉంటాయండి. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా లైట్ వెయిట్. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలు. చూడండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నాయి.
కలర్స్ కాంబినేషన్స్ ఈ విధంగా ఉంటాయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to Deeshna Silks. ఈరోజు అయితే మీకు కొన్ని ఐటమ్స్ అయితే చూపించబోతున్నానండి. అవి ఏంటి, దాని ఏంటి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి మనకు తానాలో 3 కార్డ్స్ అండి. వీటి వచ్చేసి మనము ఒకసారి మీరు శారీస్ డీటెయిలింగ్ చూడండి, ఈ విధంగా ఉంటుందండి శారీస్. ఆల్ ఓవర్ మనకు బ్రోకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మనకు సిల్వరు గోల్డ్ జరీతో మనకు బ్రోకెట్ చేయించడం జరిగిందండి. అలాగే మనకు వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో, దానిపైన మనకు గోల్డ్ సిల్వర్తో చేయించారండి. పళ్ళు వచ్చేసి మనకు ఈ విధంగా రిచ్గా ఉంటుందండి.
చూడొచ్చు శారీ అంతా ఆల్ ఓవర్ ఎక్సలెంట్ డిజైన్ ఉంది. మొత్తం అంతా సెల్ఫ్ కలర్ కదా నా టోటల్గా.
మొత్తం సెల్ఫ్ కలర్ అన్న. దాంతో వచ్చేసి మనకు వచ్చేసి బ్రోకెట్ వచ్చేసి మనకు గోల్డ్ సిల్వర్తో చేయించారండి. కొంచెం డిఫరెంట్గా చేయించారు, కొంచెం కాన్సెప్ట్ వైజ్ డిజైన్స్ అండి ఇవన్నీ.
అన్న దగ్గర అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్, మీరు అప్పుడే చూడొచ్చు.
చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి మీకు కొన్ని మన దగ్గర ఉండే డిజైన్స్లో మీకు కొన్ని శాంపిల్ చూపిస్తాను చూడండి.
ఇట్లా దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయన్న?
మనకు దీంట్లో మనకి ఏ కలర్స్ కావాలన్నా ఎన్ని కలర్స్ కావాలన్నా మనకు అవైలబుల్ ఉంటాయన్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం శాంపిల్గా మనం కొన్ని కొన్ని కలర్స్ మన చాయిస్గా మనం కొన్ని పెట్టుకున్నాము మీకు చూపించడం కోసము. ఎందుకంటే ఇప్పుడు అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే మీకు చూపిస్తాము. ఒకసారి ఇది చూడండి, ఇది కూడా అంతే, మనకు టోటల్ సెల్ఫ్ కలర్ వస్తుంది. అందులో మనకు గోల్డ్ సిల్వరు వీవింగ్తో వచ్చిందండి. డిజైన్ అంతా క్రాస్ డిజైన్ అండి. ఇప్పుడు మామూలు జనరల్ డిజైన్తో పోల్చుకుంటే ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా మనకు కనబడుతుందండి. ఒకసారి మీరు డిజైన్ డీటెయిలింగ్గా చూసినారంటే కనుక ఈ విధంగా మనకు ఇట్లా ఈ విధంగా ఉంటుందండి. క్రాస్ డిజైన్స్ మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకు ఈ విధంగా మనకు సాటిన్ వర్క్తో ఉంటుందండి. బార్డర్స్ వచ్చేసి లాంగ్ బార్డర్, ఈవినింగ్ మార్నింగ్ బార్డర్తో మనకి ఈ విధంగా ఉంటాయి. శారీస్ అన్నీ మనకు ఏకదం చాలా హై క్వాలిటీతో మనం శారీస్ అన్నీ ఉంటాయండి. అలాగే మీకు 1 by 1 కొన్ని శారీస్ మీకు రఫ్గా చూపిస్తాను చూడండి. అలాగే ఇదొకటి చూడండి, ఇదొక డిజైన్, ఇదొకటి కొంచెం డిఫరెంట్గా మనకు కనపడుతుందండి. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్ మనకు పళ్ళు వచ్చి ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్తో మనకు వచ్చేసి మనకు వైన్ కలర్లో సిల్వర్ కాపరు ప్లస్ సిల్వర్ మిక్సింగ్తో చేసినది అండి. ఒకసారి చూడండి శారీస్ డిజైన్ ఆల్ ఓవర్ మనకు డిజైన్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు కూడా మనకు ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుందండి. అన్నీ మనకు ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి శారీస్ ఇవన్నీ.
బార్డర్ కూడా చూడండి హైలైట్గా ఉంది.
బార్డర్ వచ్చేసి మీకు ఈ విధంగా మనకు డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, కాంట్రాస్ట్లో ఉంటుంది. ఈవినింగ్ మార్నింగ్ బార్డర్.
ఇవి ప్రైజెస్ అన్న?
ఈ ప్రైజెస్ వచ్చేసి మనము 2900 ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్తో మనం ఇస్తున్నామండి ఈ శారీస్ అన్నీ. ఇవి అంటే ఈ రేంజ్ శారీస్ అంటే మన దగ్గర అన్ని డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు రఫ్గా కొన్ని మాత్రం చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకొక డిజైన్ అండి, ఇది సెల్ఫ్ డిజైను. మనకు బ్రోకెట్ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి ఇట్లా ఫ్లవర్స్ లీవ్స్ ఇట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అది వచ్చేసి మన జామెట్రిక్ డిజైన్స్ అంటారండి. ఒకసారి చూడండి డిజైన్ వర్క్ ఒకసారి మీరు గమనించండి. మనకి ఇదంతా సెల్ఫ్ వస్తుంది, కేవలం అంచు మాత్రమే మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుందండి. కానీ బార్డర్ కూడా సెల్ఫే. ఒకసారి జస్ట్ మీరు రఫ్గా చూడండి శారీ ఆల్ ఓవర్ ఏ విధంగా ఉంటుంది అనేది. మనకు వచ్చేసి పళ్ళు కూడా ఇట్లా సెల్ఫ్ ఉంది, మొత్తం total self, pastel colour, brocade all over ఈ విధంగా శారీ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ఈ విధంగా మనకు ఉంటుందండి. మనం ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకునే మనకు అనుకూలంగా ఉంటుంది. ముందు చూసాం కానీ దానికి కొంచెం ఇది డిఫరెంట్ కలర్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది ఆల్ ఓవర్ మొత్తం అంతా. మనకు వచ్చేసి ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ సేమ్, ఇది అంతా మొత్తం అంతా సేమ్ ప్రైస్ అన్న.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అన్న?
ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అన్నీ ఇంత సేమ్ ప్రైస్. ఇంత మనకు వచ్చేసి అన్నీ పిక్ అండ్ పిక్ మొగ్గాల్లో చేసిన శారీస్ అన్న. ఇవన్నీ చాలా క్వాలిటీ హైగా ఉంటాయి. మనం ప్యూర్లో చేయించే మొగ్గాలతో చేసిన శారీస్ అన్న ఇవన్నీ. ఇవన్నీ మనకు 2900 ఫ్రీ షిప్పింగ్తో మనం ఆల్ ఓవర్ ఇండియా మనం ఇవన్నీ మనం చేస్తున్నామన్నా.
ఫ్రీ షిప్పింగ్ కదన్నా? సింగిల్ సారీ కూడా ఇస్తాం.
ఏ శారీ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఇవన్నీ అండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అడ్రస్ చెప్పండి ఒకసారి.
మన అడ్రస్ వచ్చేసి మనకు ధర్మవరంలో చిన్నూరు రోడ్ అండి. మామూలుగా వచ్చేసి ఇది వచ్చేసి మనకు వరలక్ష్మి థియేటర్ చక్రవర్తి హాల్కు బ్యాక్ సైడ్లో ఉంటుంది. మీకు కావాలంటే మన నెంబర్కు మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మనం అడ్రస్ డైరెక్షన్ కూడా ఇస్తామండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు మనకు అవైలబుల్లో ఉంటాయి. అలాగే మనకు ఇందులో చాలా డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. అయితే మనం అన్ని చూపించలేం కాబట్టి ఇప్పుడు కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇందులో మీరు ఏమైనా కావాలనుకున్నా మీరు ఏదన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ కానీ ఇన్స్టా ఐడిలో కానీ మీరు మెసేజ్ చేయండి. మనం ఎందుకంటే కనుక ఆఫ్లైన్ ఆన్లైన్లో కూడా మనం అవైలబుల్లో ఉంటామండి. ఇంకా మనం వెరైటీస్ చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను.
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇవన్నీ చాలా ఉన్నాయి మనకు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి ఇవన్నీ.
ఇవన్నీ 2000 కలర్స్ designs
ఒకసారి కలర్స్ డిజైన్స్ ఇవన్నీ చూడండి.
pick and pick వస్తాయన్నా ఇవి?
అన్ని పిక్ అండ్ పిక్ మొగ్గాలన్నా అన్నీ మనం వచ్చేసి మనకు ప్యూర్ రెడీ చేస్తారు కదన్నా, ఆ మొగ్గాల్లో మనం చేంజ్ చేసే శారీస్ అన్న.
ఓహో,
ఎందుకంటే దానివల్ల మనకు ఎట్లా అంటే క్లాత్ ఫీలింగ్ వచ్చేసి చాలా మారిపోతుంది అన్న ఆ మొగ్గంలో. ఎందుకంటే మొగ్గం కూడా చాలా కాస్ట్లీ, దాంతో వచ్చే క్లాత్ మామూలు మొగ్గాలలో రాదు. చాలామంది మనకు టెక్నికల్గా అయితే తెలియదు, మన వ్యూవర్స్ కాబట్టి మనకు దాని గురించి మనకు సబ్జెక్ట్ తెలుసు కాబట్టి చెప్తున్నామన్నా.
ఇది ఈ విధంగా మనకు శారీస్ అన్నీ మనం ఉంటాయన్న.
డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ మనకు ఇన్స్టా ఐడి కూడా ఉందండి. మీరు ఇన్స్టా ఐడిలో మీరు మెసేజ్ చేసినా కూడా మీకు శారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, కాంటాక్ట్ చేయండి.
చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంకో ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకు 4x1 మొగ్గాల్లో మనము టిష్యూ బేస్డ్ 3 కార్డ్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా బ్రోకెట్ ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది, పళ్ళు ఈ విధంగా ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళుతో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 3 కార్డ్ శారీస్ అండి. ఇవన్నీ టిష్యూ బేస్డ్ శారీస్. రఫ్గా మీకు కొన్ని శారీస్ మీకు శాంపిల్ కలెక్షన్ చూపిస్తాను, చూడండి ఏ విధంగా ఉంటాయి అనేది.
బార్డర్ కూడా చూడండి, పళ్ళకి బార్డర్ అయితే రావడం జరిగింది.
ఇది పల్లకి బార్డర్, ప్లెయిన్ పైన బుటాస్ వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు ఇది చిన్న బార్డర్ అండి. శారీ మనకు
ఇది అన్న క్లాత్లో వస్తుందన్న ఇది?
క్లాత్ అన్న, ఇది క్లాత్ మనకు ప్లెయిన్ పైన మనకు ఇట్లా బుటాస్ వస్తాయన్న. ఇది వచ్చేసి మనకు లోపల క్లాత్ కూడా బుట్టాస్ కూడా మనకు ఎట్లుంటుందంటే నీట్గా కటింగ్ ఉంటుందన్న, అసలు డిస్టర్బెన్స్ ఉండదు.
ఓకే అన్న.
ఒకసారి మీకు చూపిస్తాను. ఈ విధంగా నీట్గా కటింగ్ కూడా ఉంటుంది లోపల, మీరు చూశారంటే కనుక అట్లా తగులుకోవడం అట్లా ఏముండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
తగులుకోవడం అట్లా ఏమి ఉండదండి, కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది అన్న.
క్లాత్ కూడా బాగా స్మూత్గా ఉంది.
ఇది వచ్చేసి మనకు అన్ని పిక్ అండ్ పిక్ ముగ్గాల్లో చేపించిన శారీస్ అన్న. ఇవన్నీ
ఈ లైట్ వెయిట్ వస్తాయన్నా ఇవి?
చాలా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అన్న. ఇవి మనకి అన్ని రేషం బేస్డ్.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయన్నా లేకపోతే ఎట్లన్నా?
దీంట్లో మీకు కలర్స్ కావాలన్నా ఇప్పుడు ప్రజెంట్ అయితే అవైలబుల్లో లేవన్నా, కలర్స్ కావాలన్నా కూడా మనం తెప్పిస్తాము.
ఓకే.
అంటే ఈ విధంగా శాంపిల్స్ ఉంటాయి, మీకు కావాలంటే ఇందులో ఏ శారీస్ కావాలంటే మీకు తెప్పిస్తామన్నా. ఇవి వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్న శారీ మొత్తం అంతా.
డిజైన్ చూడండి, చాలా హైలైట్గా ఉంది.
మనకు పళ్ళు వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుంది చూడండి ఒకసారి.
పళ్ళులో కూడా మీనా ఉందండి,
పళ్ళులో కూడా మనకు మీనా వర్క్తో చేయబడింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వచ్చేసి మనకి ఈ విధంగా బుట్టాస్ ఈ విధంగా ఉంటుంది.
డిజైన్ ఉంటుంది, చెక్స్లో వచ్చింది,
చాలామంది మనకు చిన్న బార్డర్స్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళ కోసం కొన్ని ఈ విధంగా చేపించామన్న. ఇవి ఈక్వల్ బార్డర్స్, చిన్న బార్డర్లు అన్న.
ఈక్వల్ బార్డర్. ఇది ప్రైస్ చెప్పలేదన్నా?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు 2500 ఇది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అన్న. ఇవన్నీ కాంట్రాస్ట్ ఈ విధంగా ఆల్ ఓవర్ బ్రోకెట్ ఈ విధంగా ఉంటుంది. ఈక్వల్ బార్డర్స్, పళ్ళు మనకు ఈ విధంగా కాపర్తో చేయించామండి.
రిచ్ పళ్ళు,
శారీస్ వచ్చేసి పళ్ళు
చాలా గ్రాండ్గా ఉందండి పళ్ళు అయితే.
చాలా గ్రాండ్ లుక్, మనకు బ్రోకెట్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అన్న చెప్పండి.
క్వాలిటీ చాలా చాలా ప్రీమియంగా ఉంటుంది.
చూడొచ్చు, అప్పుడే మీకు అర్థమైపోతూ ఉంటుంది.
శారీస్ కన్నా మీరు చూసుకుంటే చూడండి, ఒక్కొక్క శారీ ఒక యూనిక్ కలర్స్తో యూనిక్ డిజైన్స్తో మీకు చేయించామండి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీ.
శారీ చాలా బాగుంటుంది అన్న. క్లాత్ కూడా అట్లే ఉంటుంది. దీని మీద వచ్చిన డిజైన్ కూడా సింపుల్ నైస్ వర్క్తో చేయించింటాం డిజైన్. ఒకసారి చూడండి, ఈ బుట్ట కటింగ్ కానీ, ఈ చిన్న చిన్న బుట్టాలు, దాని మధ్యలో వచ్చి మళ్ళీ పెద్ద బుట్టాలు.
And light weight
light weight అంటే చాలా లైట్ వెయిట్ అన్న, అసలు చాలా యూనిక్గా ఉంటుంది,
బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్గా ఉంది అసలు. టోటల్ శారీస్ అయితే ఈ విధంగా డిఫరెన్స్గా ఉంటాయి, డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్గా అన్నీ రెడీ చేసింటామన్నా.
ఇవన్నీ ఫ్యాన్సీ మోడల్ ఉన్నట్టున్నాయన్న.
ఫ్యాన్సీ మోడల్ కాదన్న. ఇప్పుడు మనకు వచ్చేసి సెమీ పట్టులోనే చాలామంది మనకు ఫ్యాన్సీగా అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసమే మనము సెమీ పట్టులో ఫ్యాన్సీగా చేయించామన్నా. ఇది ఐతానికి పళ్ళు అండి. ఇది ఈ విధంగా ఉంటుంది. మనకు పళ్ళు వచ్చేసి మనకు అంతా మీనాకరీ ఉంటుంది.
ఈ విధంగా పైతానీ వర్క్ వచ్చి ఉంటుంది.
టోటల్ పైతానీ వర్క్ వచ్చిందండి శారీస్.
ఈ విధంగా శారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటీస్తో మనకి ఈ విధంగా ఉంటుంది, వర్షం బుట్టలాగా. ఇది వచ్చేసి బార్డర్ మనకు వచ్చేసి చిన్న బార్డర్తో మనం చేయించే శారీస్
ఈక్వల్ వచ్చేసింది. సేమ్ ప్రైస్ కదన్నా అన్నీ?
ఈక్వల్ వచ్చి ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అన్న.
ఇట్లా డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయండి. ఆల్మోస్ట్ మీరు ఎక్కడైతే చూసింటారో అంత డిఫరెంట్గా ఉంటాయి. దీష్నా సిల్క్స్ ధర్మవరంలో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి. అలానే వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి అసలు.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి మనం యూనిక్గా పెట్టేసి ఉంటామన్న, అన్ని రకరకాలుగా మనము
డిజైన్స్ అయితే బాగున్నాయన్న డిఫరెంట్గా.
ఈ విధంగా చేయించామండి శారీస్.
ఇట్లా ఎన్ని ఉంటాయన్న డిజైన్స్?
అన్నీ చాలా చాలా డిజైన్స్ చాలా చేయించినా ఉన్నా వాటిని నెంబర్స్లో చెప్పలేము.
ఓకే ఓకే.
ఎందుకోసం అంటే ఇప్పుడు ఐదో పదో అయితే చెప్పొచ్చు, కానీ ఇట్లా మనం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో డానా మనం సొంత మొగ్గాలపైన మనము కాన్సెప్ట్ డిజైన్స్ కలర్స్ మనం ఇచ్చి సెట్ చేసి చేయించిన శారీస్ అన్న. మనం ఇందులో ఏమైనా కావాలన్నా కూడా మళ్ళీ రిపీటెడ్గా కూడా మనం చేయించగలుగుతాము. అలాగే ఇందులో మీకు కొన్ని కలర్స్ డిజైన్స్ కూడా వేస్తాను చూడండి. ఈ విధంగా పళ్ళు వచ్చి ఉంటుంది. ఇవి వచ్చి ఈ మాత్రం టిష్యూ బేస్డ్ అండి. ముందు చూపించేటన్ని మొత్తం తానా కుట్టు అండి ఇవి. ఈ మాత్రము మనకు టిష్యూ కుట్టు. ఈ విధంగా శారీస్ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
కాంబినేషన్ బాగున్నాయండి ప్రతి ఒక్కటి.
ఈ విధంగా అయితే ఇంకా చాలా శారీస్ మన కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయండి, కానీ అన్నీ చూపించలేం కాబట్టి వీటి మాత్రం చూపించాము. కావాల్సిన వాళ్ళైతే మన వాట్సాప్ నెంబర్ కానీ ఇన్స్టా ఐడి కానీ మెసేజ్ చేయండి. ఆఫ్లైన్లో విజిట్ చేయాలనుకునే వాళ్ళు మన నెంబర్ కాల్ చేస్తే మీకు అడ్రస్ కూడా మీకు షేర్ చేస్తామండి. ఇవే డిజైన్స్ కాకుండా ఇంకా మనం చాలా డిజైన్స్ చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే మీరు ఆఫ్లైన్ కూడా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్లో కావాలంటే మన ఇన్స్టా ఐడిలో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ చేయొచ్చు. స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇస్తామండి. ఇంకా ఒకవేళ ఆఫ్లైన్లో కావాలనుకున్నా మీరు ధర్మవరంలో మన షాపు అవైలబుల్లో ఉంటుందండి. మీరు ఎప్పుడు కావాలన్నా మీరు కాల్ చేసినారంటే కనుక మీకు షాప్ లొకేషన్ షేర్ చేయబడుతుంది, అడ్రస్ డైరెక్షన్ కూడా ఇవ్వబడుతుందన్న.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామన్నా. ఇంకా
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామన్నా. ఇప్పుడైతే మనం బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూపిస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి లుక్ అయితే రిచ్గా ఉంటాయి, కానీ కాస్ట్ అయితే కన్నా చాలా బడ్జెట్లో ఉంటాయండి. ఇవి ఒకసారి ఈ శారీస్ చూడండి. కలర్ అయితేనేమి, దాని మీద మనం చేపించిన డిజైన్ వర్క్ అయితేనేమి, మనం వాడిన మెటీరియల్ అయితే చూడండి.
చూడండి అసలు ప్యూర్ చూసానట్టు ఉంది.
ఇది వచ్చేసి మీరు చూడండి, కాస్ట్ మీకు లాస్ట్లో చెప్తాను ఎంత అనేది. ఈ శారీస్ అన్నీ మీరు ఒకసారి జస్ట్ మీరు అలా చూడండి, అంటే ఈ ఉండే రిచ్ లుక్ ఎట్లున్నాయి, దీని కాస్ట్ ఏంటి అనేది మీకు అర్థమవుతుందండి.
మొత్తం అంతా సెల్ఫ్లో వస్తాయనా లేదంటే కాంట్రాస్ట్ కూడా ఉంటాయా?
మొత్తం సెల్ఫ్ అంటే మనకు వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ ఉంటుందన్న, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. కానీ ఇవి టూ కార్డ్స్తోనే వీవింగ్ చేసిన శారీస్ అన్న. వాటిని కొంగులు అద్దిచ్చేసి బార్డర్లు కూడా మనం అద్దిచ్చేసి చేయించిన శారీస్. మామూలుగా అయితే ఈ విధంగా బార్డర్స్ అంతా సెల్ఫ్ ఒకటే రావాలి, కానీ మనం కొంచెం ఇట్లా కాంట్రాస్ట్ రావడానికి బార్డర్లు సపరేట్ వేయించేసి బార్డర్ కలర్ మనం కొంగు అద్దిచ్చేసి బ్లౌజ్ కూడా మనం కాంట్రాస్ట్ చేయించి సెల్ఫ్ను కాంట్రాస్ట్గా మనం తీసామన్న. ఇవి ఈ విధంగా మనకు శారీస్ అంతా ఇట్లా కాంట్రాస్ట్తో ఉంటుంది. కానీ వచ్చేసి మనకు టూ కార్డ్స్తో చేసిన శారీస్ అన్న, త్రీ కార్డ్స్ కాదు.
రెండు కొమ్ములు
కానీ మనకు రెండు కొమ్ములతో చేసిన శారీసే, కానీ లుక్ మాత్రము 3 కార్ శారీస్ అన్నట్టు ఉంటుంది అన్న. కుట్టు మాదిరి ఇక్కడ వచ్చేసి మనకు ఒక కాంట్రాస్ట్ బార్డరు, మనకు డిఫరెంట్ బాడీకి బార్డర్కు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
చూడొచ్చు. దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి.
డిజైన్స్ కలర్స్ మీరు చాలా అంటే చాలా ఉంటాయండి దీంట్లో.
మీరు
ఎందుకంటే ఇది చాలా బాగా మన దగ్గర డిమాండ్గా పోతున్న ఐటమ్ ఇది.
అన్న నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. డిజైన్స్ ఆల్రెడీ మీరు చూసారు, డిఫరెంట్గానే ఉన్నాయి.
చాలా డిఫరెంట్గా ఉంటాయన్న డిజైన్స్, కలర్స్ కూడా మీకు కొంచెం మనం చాలా డిఫరెంట్గా మనం థింక్ చేసి మనం చేసిన శారీస్ ఇవి
ఇందులో సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి.
చాలా బాగుంటాయి.
ఇది రెడ్ కదనా?
చిల్లీ రెడ్ అన్న బాగా ట్రెండింగ్గా పోతుండే కలరు. దాని మీద మనం గోల్డ్ వీవింగ్తో చేయించామన్న.
మొత్తం గోల్డ్ జరీ వస్తుంది చూడండి.
కలర్స్ అయితే డిజైన్స్ మనకు దీనిలో అయితే చాలా చాలా ఎక్కువ ఉంటాయి. మీ దిక్కు కావాలనుకుంటే మీకు అలాగే మనము ఆన్లైన్లో సింగిల్ పీస్ అయినా మనం సప్లై చేస్తామండి. బల్క్లో కావాలన్నా మీకు సప్లై చేస్తాము. ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ అయితే మనం ఎక్కడికైనా సప్లై చేస్తామండి.
శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. దీష్నా సిల్క్స్ సేమ్ డిజైన్ కదనా ఇది?
ఇది సేమ్ డిజైన్ అన్న. ఇది అంటే మనకు ప్రీ ఆర్డర్ శారీస్ ఇవి. 2 శారీస్ ఇచ్చింటే మనం ఇంకో 2 శారీస్ మనం ఎక్స్ట్రా చేయించాము. 1-4 శారీస్ చేయించాము ఇవి.
ఓకే, ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు అండి. Same colour, same design.
Different డిఫరెంట్గా అన్ని కలర్స్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి. డిజైన్స్ కూడా మీకు మీరు డిజైన్ వర్క్స్ గమనించండి ఒకసారి, ఫిగర్స్ చూడండి. అంటే ఇట్లా కొంచెం నైస్ వర్క్ ఉంటుందండి. డిజైన్ ఏ డిజైన్ మనం సెలెక్ట్ చేసుకున్నా తీసుకున్నా కూడా ఆ వర్క్ డిజైన్ చేసిన వర్క్ వచ్చేసి చాలా నైస్ ఉంటుంది. ఇట్లా కొంచెం ఎక్కువ పెద్ద పెద్ద ఫిగర్స్ అట్లా లేకోకుండా చిన్న చిన్న ఫిగర్స్తో సింపుల్గా ఉంటాయండి. బాగా సింపుల్గా గ్రాండ్ లుక్ ఉంటాయి.
కలర్స్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయండి ఇవన్నీ.
కలర్ చాలా చాలా హైలైట్గా ఉంటాయన్న.
ఇట్లా ఎన్ని కలర్స్ ఉంటాయన్నా?
అన్న చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయన్న. Number of colours, number of designs ఉంటాయి.
అవునా, దీంట్లో కూడా
ఎందుకంటే ఇప్పుడు అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని శారీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాము.
చాలా యూనిక్గా ఉన్నాయి.
ఇది చూడండి, లెవెండర్ సెల్ఫ్, లెవెండర్లో gold weaving, gold zari, lavender self
గోల్డ్ జరీనా? మామూలు సిల్వర్ అట్లా ఎక్కువ వస్తుంటాయి, ఇక్కడ గోల్డ్ కూడా ఉన్నాయండి.
గోల్డ్ చేయించామండి ఇది.
మొత్తం అంతా సెల్ఫ్ కలర్. పళ్ళు అన్నీ రిచ్గా ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి,
ఈ విధంగా చాలా గ్రాండ్గా ఉంటాయన్న. కాస్ట్ వచ్చేసి మనము 1800 అన్న. 1800 ఫ్రీ షిప్పింగ్లో మనం ఈ శారీస్ అన్ని మనం ఇస్తున్నాము. ఒకసారి శారీస్ గమనించండి.
అంతా స్మూత్గానే ఉంటుంది, చూడొచ్చు మీరు.
స్మూత్ అంటే స్మూత్ అన్న. అన్నీ మనం వచ్చేసి ఇవన్నీ తానా సెల్ఫ్లు అన్న. ఇవి తానా రేషం వార్పులు. చాలా స్మూత్ ఉంటుంది క్లాత్, స్మూత్ అండ్ షైనింగ్ ఉంటుంది. మీరు కావాలంటే ఆఫ్లైన్లో కూడా విజిట్ చేసి మన స్టోర్లో తీసుకోవచ్చు అండి. చూసి మీరు క్లాత్ కూడా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలన్నా చూడండి. శారీస్ అయితే చాలా మీకు చాలా రీజనబుల్ రేట్లో, చాలా హై కాస్ట్లో, చాలా లో కాస్ట్లో, హై క్వాలిటీలో, రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నామన్నా.
ఇవి ప్రైస్ చెప్పలేదన్నా?
ప్రైస్ వచ్చేసి మనకు 1800 ఫ్రీ షిప్పింగ్ అన్న. ఇది 1800
1800 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా.
ఫ్రీ షిప్పింగ్ అన్న. అంటే మనం ఫస్ట్ నుంచి ఒకటే పెట్టుకున్నామన్నా ఫ్రీ షిప్పింగ్.
ఆహా,
ఏ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నాము. అదే దాంట్లో భాగంగా మనం ఆల్మోస్ట్ ఈ శారీస్ అన్నీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం అన్న.
ఓకే, ఇవి అనమాట టోటల్గా. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దాం మరి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వింటేజ్ కలెక్షన్ ఐటమ్ అన్న. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి కొంచెం ఈ విధంగా అంటే ఓల్డ్ డిజైన్స్ మళ్ళీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్స్ ఈ విధంగా ఉంటుంది.
ఇవి ఎట్లన్నా ప్యూర్ అన్నా?
ఇవి వచ్చేసి ప్యూర్ కాదన్న, ఇవన్నీ మీకు చూపిస్తున్నవన్నీ సెమీ పట్టే. ఇవి వచ్చేసి రేషం వార్పులో మనం రేషం వార్పు అంటే సెమీ పట్టులో తానా చేయించినటి. ఒకసారి మీరు చూడండి, డిజైన్ వచ్చేసి మనకి ఇట్లా తీగలు వస్తూ మధ్యలో మళ్ళా బుట్ట కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మీకు కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉంటాయన్న.
దీంట్లో కలర్స్ ఉంటాయన్నా?
ప్రస్తుతానికైతే మనము అన్ని చూపించలేం కాబట్టి కొన్నే చూపిస్తున్నాము. అవైలబుల్ కావాలంటే కలర్స్ చేయిస్తామన్నా, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి. మీకు ఏం కావాలన్నా ఇందులో ఏ కలర్స్ కావాలన్నా రిపీట్ కావాలన్నా మళ్ళీ చేయిస్తాము. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి బుట్టాలు ఇవి ఈ విధంగా ఉంటాయి.
ఈ ప్రైస్ ఎంత వస్తాయన్నా?
ఇవి వచ్చేసి మనకు వచ్చేసి 2000 అన్న, 2000.
2000.
అంటే దీంట్లో అన్నీ 2000 కాదు, ఇవి వచ్చేసి మనకు 1800 అన్న. ఇవి 1800.
1800.
ఆ ముందు చూపించిన శారీ అయితే మనకు 2000.
చూడండి అసలు ప్యూర్ ఉన్నట్టున్నాయి. ఏమంటే సెమీ పట్టు అండి ఇవి, క్లాత్లోనే వస్తాయి.
ఇవి వచ్చేసి మనకి ఈ విధంగా అంటే ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది.
చాలా సాఫ్ట్గా గ్రాండ్గా కనిపిస్తాయండి.
ఇంతలో మనకు డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
వెయిట్ ఎంత వస్తాయన్న ఇవన్నా?
అన్నీ ఏం చూసుకున్నా అన్నీ మనకు వెయిట్ వచ్చేసి 600 700 వస్తాయన్న ఇవన్నీ. అంటే బుట్టాస్ కాబట్టి మనకు జరీ ఎక్కువ పట్టదు కాబట్టి కొంచెం వెయిట్లెస్గా వస్తాయి.
గ్రామ్స్.
ఇవైతే ఇంకా వెయిట్లెస్ అన్న ఇవి.
ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి వీటికంటే.
ఇవి వచ్చేసి మనకు హాఫ్ పట్టు అన్న. దీంట్లో దాదాపు సగం పర్సెంట్ మనకు ఫుల్ ప్యూర్ రేషం ఉంటుంది, 50% మనకు మిక్స్ ఉంటుంది.
ఆహా.
ఈ విధంగా ఉంటాయి ఇవి.
ఇవెంతన్నా ప్రైస్ అన్న?
ఇవి వచ్చేసి మనము 2500 అన్న ఇవి. చూడండి ఒక్కసారి మీకు వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఈ ప్రైస్ చెప్పలేదన్నా?
ఇవి వచ్చేసి మనకు 2500 అన్న, 25.
25.
ఈ విధంగా శారీ ఆల్ ఓవర్ బ్రోకెట్ ఉంటుంది. ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుంది. మనకు వచ్చేసి కడ్డీ బార్డర్ అంటారన్న ఇది. ఈ విధంగా బార్డర్ ఇట్లా ప్లెయిన్గా ఈ విధంగా ఉంటుంది బార్డర్.
కడ్డీ బార్డర్.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది మనకు.
ఓపెన్ చేయను.
ఇదన్న full video. All over sari ఈ విధంగా ఉంటుంది.
ఓన్లీ 25 అండి, 2500 మాత్రమే.
ఇది వచ్చేసి హాఫ్ మిక్స్, దాదాపు 50% ప్యూర్ ఉంటుంది, ప్యూర్ వార్ప్ ఉంటుంది. దానిపైన మనం వచ్చేసి మిక్స్ నేస్తామండి. ఈ విధంగా ఉంటుంది పళ్ళు, ఈ విధంగా రిచ్గా ఉంటుందండి శారీ. అన్ని కలర్స్ వచ్చేసి యూనిక్గా ఉంటాయి. దీంట్లో మీకు కలర్స్ కావాలంటే ఈ విధంగా అన్ని కలర్స్ ఈ విధంగా ఉంటాయండి.
కలర్స్ చూడండి చాలా బాగున్నాయి అసలు. ఇవంతా స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ అండి, నిజంగా సూపర్ ఉన్నాయి చూడండి కలర్స్.
చాలా లైట్ వెయిట్ అండి శారీస్.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మీకైతే ఉంటాయండి. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా లైట్ వెయిట్. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలు. చూడండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నాయి.
కలర్స్ కాంబినేషన్స్ ఈ విధంగా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళైతే క్లాత్ చూసి తీసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ మన షాప్ కూడా విజిట్ చేయొచ్చు.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇంకా 25 అండి, ఓన్లీ 2500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్.
మరి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ మనకు ఆల్ ఓవర్ ఈ విధంగా డిజైన్ ఈ విధంగా వచ్చి ఉంటుందండి. మనకు పళ్ళు వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది.
స్టార్ట్.
మనకు శారీ ఆల్ ఓవర్ బ్రోకెట్ మొత్తం మనకు ఈ విధంగా ఉంటుందండి. లైన్స్ తీగలతో మనకు ఈ విధంగా ఉంటుంది. మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా కడ్డీ బార్డర్ వచ్చి ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇట్లా ప్లెయిన్ ఉంటుంది. మనం దీని మీద ఏదైనా మనం వర్క్ చేయించుకోవచ్చు.
ఓన్లీ 25 అండి, 2500 మాత్రమే.
ఓన్లీ 25 ఫ్రీ షిప్పింగ్తో మనకు ఆల్ ఓవర్ ఇండియా మనం అప్లై చేస్తామండి.
ఈ విధంగా మంచి శారీస్ ఉంటాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఇంటిలోనే సేల్ చేస్తున్నారు, బెస్ట్ ప్రైస్కి అయితే వస్తాయి. డిజైన్స్ చాలా ఉంటాయి, ఒకసారి అయితే కంపల్సరీ కాంటాక్ట్ చేయండి.
ఇంకా మనకి వింటేజ్ కలెక్షన్లో మనకు ఇంకా కొన్ని డిజైన్స్ మీకు అట్లా చూపిస్తున్నాను, రఫ్గా చూడండి. ఇవన్నీ మనకు వచ్చేసి ఇట్లా బ్రోకెట్ వైజ్ కాకోకుండా ఇట్లా బుట్టా స్టైల్లో మనకు వింటేజ్ కలెక్షన్లో అండి. ఈ శారీస్ అన్నీ మీరు ఒకసారి గమనించండి. మీకు ఇంకా ఇందులో ఏ శారీస్ కావాలన్నా మీకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కానీ మీరు ఈ శారీస్ మీరు పొందొచ్చండి. ఈ విధంగా శారీస్ అన్నీ మీకు కలర్స్ కాంబినేషన్స్ ఒకసారి మీరు చూడండి. కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసైనా కొనొచ్చండి.
కలర్స్ డిజైన్స్ బాగా యూనిక్గా ఉంటాయి. ఇవన్నీ క్లాత్లో కదనా మనం చూస్తున్నది,
ఇవన్నీ మనకు రేషంలో చేయించిన శారీస్ అన్న.
రేషం శారీస్.
ఇష్యూ అంటే కన్నా ఇప్పుడు కొంచెము బాడీ హగ్గింగ్ ఉండదు. ఇవన్నీ మనకు మంచి బాడీ హగ్గింగ్ ఉంటాయి శారీస్ అన్నీ.
ఇవన్నీ అంతే కదనా, సేమ్ ప్రైజే,
అంటే ఇప్పుడు వచ్చేసి మనకు దీంట్లో ఇది వచ్చేసి 25 అన్న. ఇది మాత్రమే మనకు 25 అన్న, అంటే ఫుల్ మిక్స్ హాఫ్ మిక్స్.
మిగిలినవన్నీ తక్కువ
ఇంకా మిగతా ఇవన్నీ మనకు 2000 1800లో మనకు ఆ రేట్లో అందుబాటులో ఉన్నాయన్న.
ఇట్లు ఉన్నాయన్నమాట.
ఈ విధంగా అన్ని శారీస్ అన్నీ ఉంటాయి.
బార్డర్ కూడా చూడండి, చాలా హైలైట్గా ఉంది. టోటల్గా చూస్తే కలెక్షన్ అయితే సూపర్ ఉంది. దీష్నా సిల్క్స్ ధర్మవరంలో. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి.
ఇప్పుడు మన ఇన్స్టా ఐడి వచ్చేసి దీష్ణ సిల్క్స్ అండి. మీకు కావాలంటే బల్క్లో అయినా మనం సప్లై చేస్తాము. మీకు జిఎస్టీలో కావాలన్నా వేయగలుగుతాం. జిఎస్టీ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. మన స్టోర్ ధర్మవరంలో ఉంటుంది. ఒకవేళ ఆఫ్లైన్లో కొనాలనుకునే వాళ్ళు, క్లాత్ చూసి మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు ధర్మవరంకి వచ్చి మీరు కాల్ చేసినా మా అడ్రస్ మీకు షేర్ చేస్తామండి, లొకేషన్ షేర్ చేస్తాము. ఇంకా కావాలంటే కనుక మన అడ్రస్ వచ్చేసి చక్రవర్తి థియేటర్ నియర్ ఉంటుంది. మనకు చిన్నూరు రోడ్లో మనకు భైరవ గుడికి ఆపోజిట్ రోడ్లో స్ట్రైట్గా ఉంటుందండి మన షాపు వచ్చేసి.
స్ట్రైట్గా చిన్న రోడ్లోకి వస్తే ఇల్లు
ఇటు జీనియస్ స్కూల్కు దగ్గరగా ఉంటుందండి. మనకు ధర్మవరం వచ్చి కాల్ చేసినా మీకు అడ్రస్ కానీ లొకేషన్ షేర్ చేస్తామండి.
ఇదన్నమాట. టోటల్గా ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే ఉన్నాయి. విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.